అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదిరిపోయే గుడ్ న్యూస్. సో మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఈ రెండు చీరలు అనేది ఉచితంగా అయితే అందిస్తున్నారండి. సో ఇవి ఒకటి అనేది మనం చూపించి తీసుకోవచ్చు అనమాట. దాదాపు ఒక చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు, రెండు చీరల ఖరీదు వచ్చేసి పదహారు వందల రూపాయలు విలువ చేసే చీరలు అనేది ప్రభుత్వం అందించనుంది. దీనికి సంబంధించి సర్కారు కీలక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే ఈ చీరలు ఎవరెవరికి ఇవ్వనున్నారు, ఎవరెవరికి ఇస్తారు, దాంతోపాటు ఇప్పటి వరకు ఎవరికైనా ఇచ్చారా లేదా, ఇటీవల కాలంలో వాస్తవానికి చీరలు పంపిణీ చేస్తామని చెప్పారు కానీ మరీ వాయిదా పడింది. సో ఇప్పుడన్నా ఇస్తారా ఇవ్వరా, దీనికి సంబంధించి ఫుల్ క్లారిటీ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది, నోటిఫికేషన్ అయితే ఇచ్చారన్నమాట. సో అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. బతుకమ్మ చీరలకు సంబంధించి ఎట్టకేలకు గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు పెద్ద పండుగ బతుకమ్మ పండుగ కానుకగా ఉచితంగా అందించాలన్నటువంటి చీరలు పంపిణీ కార్యక్రమం అనేది లేట్ అయింది, వాయిదా కావడం జరిగింది. సో దీనికి అంటే దివంగత మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ప్రారంభం కానుందనమాట. ఎప్పుడు ఏ రోజు నుంచి ప్రారంభించబోతున్నారు ఏంటనేది బతుకమ్మ పండుగ నాటికి చీరలు సిద్ధం కాకపోవడంతో ఈ కార్యక్రమం అనేది వాయిదా వేశారు. అయితే నవంబర్ పంతొమ్మిదో తేదీకి వాయిదా వేశారనమాట. ఈ పథకానికి సంబంధించి మళ్ళీ స్టార్ట్గా అయితే ఎప్పుడు ఇస్తున్నారు ఏంటనే దానిపైన చూద్దామండి. ఈ పథకానికి సంబంధించి ఇందిరా మహిళా శక్తి అనేటువంటి కొత్త పేరునైతే పథకానికి పేరు పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు నాలుగు పాయింట్ ఒకటి సున్నా కోట్ల మీటర్ల సేకరణ జరిగిందనమాట. వారంలో ఉత్పత్తి పూర్తి చేస్తామని అధికారులు కూడా తెలియజేశారు. దాదాపు బీఆర్ఎస్ ప్రభుత్వంలో బతుకమ్మ కానుక అయితే అందించింది. అవి చాలా నాసిరకంగా ఉన్నాయని పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వాటిని అత్యంత మన్నిక కలిగినవి, ఖరీదుతో కూడినవి ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే బతుకమ్మ పండుగ నాటికి చీరలు అనేది ఆ తయారీ అనేది పూర్తి కాకపోవడం వల్ల కొన్ని చోట్ల ఇస్తే కొన్ని చోట్ల ఇవ్వకపోవడం వల్ల ప్రభుత్వం పైన వ్యతిరేకత ఏర్పడుతుందని మొత్తం మీద ఈ నెల పదిహేను నాటికి తయారు చేసి పూర్తి నవంబర్ పంతొమ్మిది పంపిణీ చేస్తామని మంత్రి శాఖ అయితే నిర్ణయం తీసుకుందనమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే ఈ నెల పంతొమ్మిది తారీఖున మనకు బతుకమ్మ చీరలు అయితే పంపిణీ చేస్తారు. ఇక ఇందులో వచ్చేసి ప్రభుత్వం మొత్తం ఒకటి పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మంది మహిళలకు చీరలు అయితే పంపిణీ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరికి అందిస్తున్నారు ఏంటంటే పద్దెనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది స్వయం సహాయక బృందాలు, ఇక ఎస్హెచ్జిలు ఉన్న సభ్యులకు అంటే పొదుపు సంఘాలు లేదా డ్వాక్రా సంఘాలు మహిళలు ఉంటారో వారికి మాత్రమే అందిస్తారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని యాభై శాతం చీరల సరఫరా కాగా ఇక మిగిలిన యాభై శాతం చీరలు అనేది సరఫరా అయితే అవుతుంది అనమాట. ఇందుకు సంబంధించి సో ఒక్కొక్క చీర ఖరీదు వచ్చేసి ఎనిమిది వందల రూపాయల విలువ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చీరలను సెర్ఫ్ మరియు మెప్మా వంటి మహిళా సంఘ నాయకత్వం వహించే సంస్థల ఆధ్వర్యంలో పంపిణీ చేయనున్నారన్నమాట ఇవన్నీ కూడా. సో అంతేకాకుండా మహిళల వయసును బట్టి రెండు రకాల పొడవుల చీరలు అందిస్తున్నారనమాట. ఇవి ఒకటి అంటే వారి వయసు బట్టి యువ మధ్య వయసు ఉంటే ఆరు పాయింట్ ఐదు మీటర్లు, వృద్ధుల కోసం అయితే తొమ్మిది మీటర్ల పొడవున్న చీరలను అయితే పంపిణీ అయితే చేయనున్నారనమాట. సో గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో అందులో సభ్యత్వం అయితే కలిగి ఉండాలన్నమాట. వారికి అయితే అందించడం అయితే జరుగుతుంది. కావాల్సిన పొదుపు ఏదైతే ఉన్నాయో లేదంటే మహిళా సంఘాలకు సంబంధించి బుక్ అయితే ఉంటుంది కాబట్టి ఆ బుక్ చూపిస్తే సరిపోతుంది. సో ఇది ప్రస్తుతం మనకు ఉన్నటువంటి తాజా సమాచారం అండి. గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో ఎన్ని చీరలు అందిస్తారు, అదేవిధంగా ఎలాంటి కలర్స్ ఉన్నాయి ఏంటనేది ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి.